ప్రవీణ్ పగడాల గారి గురించి గవర్నమెంట్ వారు యాక్సిడెంట్ అని నిర్ణయించారు. దానికి మేమంతా కూడా ఒక విధంగా గవర్నమెంట్ వారు అలా నిర్ణయించారు కాబట్టి గవర్నమెంట్ వారికి వ్యతిరేకంగా మేము పోవటం లేదు. సరే, యాక్సిడెంటే అయింది అని అనుకుందాం. కానీ టోటల్ క్రిస్టియానిటీ ఆంధ్ర తెలంగాణ మాత్రమే కాదు, యావత్తు భారతదేశంలో ఇతర దేశంలో ఉన్న క్రైస్తవ సహోదర సహోదరులు, టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్యయే అని టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ నిర్ధారణకు వచ్చింది. అనుమానాలు ఎక్కువ, దానికి ఆధారాలు ఉన్నాయి అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కానివ్వండి, ఆయా రీతులుగా ప్రత్యక్షంగా వారి వారి అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కనుక ఈ అనుమానాలను బట్టి ఎందుకు ఇది హత్య అన్న కోణంలో ఎందుకు దర్యాప్తు చేయటం లేదు అనేది మా ఆలోచన. ఆ రెండవది, ఆయన చనిపోయాడు అని టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ మేమెంతో వేదన చెందుతూ బాధపడుతూ ఉంటే, మాకు ఆయన చాలా ఆప్తుడు, గొప్ప దైవజనుడు, మాకు అన్ని విషయాల మాదిరిగా ఉన్నవాడు, బైబిల్ను బోధించేవాడు, ఒక గొప్ప దైవ సేవకుడిని పట్టుకుని ఒక త్రాగుబోతుగా చిత్రీకరిస్తే మేము ఎలా తట్టుకోగలం? ఎలా తట్టుకోగలం? చనిపోయిన దానికి అది హత్య అయితే కాదు, యాక్సిడెంట్ అంటున్నారు. పోనీ యాక్సిడెంటే అనుకుంటే అది కాకుండా ఆయన త్రాగుబోతుగా చిత్రీకరిస్తూ ఉంటే మా టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ హృదయాలు ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చినట్టు అయింది. కాబట్టి ఇది కాదు, ఆయన త్రాగలేదు, ఆయన త్రాగుబోతు కాదు, త్రాగేవాడు ఎవడు బైబిల్ చెప్పలేదు, బైబిల్ బోధించలేదు, బైబిల్ ఒప్పుకోదు ఆ విషయంలో. కాబట్టి ఆయన త్రాగుబోతు కాదు అని ఆయన యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి త్రాగుబోతుగా యాడ్ చేస్తున్నారు. బాగా తాగి యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు అని చెప్పి అంటానికి త్రాగుబోతు చేస్తున్నారు. కానీ ఆయన త్రాగుబోతు కాదు అని ఈ సమయంలో తెలియపరుస్తున్నాం. టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీగా మేము కోరేది ఏంటంటే, ఆయన హత్య అనే ధోరణిలో ఆయనను దర్యాప్తు చేయాల్సిందిగా ప్రభుపేట కోరుచుంటున్నాం.
గమనించండి, మీ దగ్గర ఉన్న ప్లాకార్డ్స్ ప్లాకార్డ్స్ ఈ ప్లాకార్డ్స్ అన్ని ఇక్కడ ఆటో ఉన్నాయి. ఈ ఆటో అక్కడ ఆటో ఉంది కదా.
దేవుడు దీవించును గాక. God bless you.